పోర్టర్లో వచ్చేసి 547 బుకింగ్ అయితే వస్తుంది. చూద్దాం యాక్సెప్ట్ అవుద్దా లేదా అని వెయిట్ చేసి చూద్దాం. పికప్ అయితే నిజాంపేట నియర్ బై ఉంది. డ్రాప్ ఎక్కడనేది అయితే చూపించట్లేదు, మామూలు అయితే చూపిస్తుంది. చూద్దాం యాక్సెప్ట్ అవుద్దా లేదా అని అయితే. ఇప్పుడైతే యాక్సెప్ట్ చేసిన, యాక్సెప్ట్ అయిందా లేదా అని అయితే ఇప్పుడు చూస్తాం. యాక్సెప్ట్ అయితే అయింది. 547 ఓన్లీ వన్ ట్రిప్. దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఏంటి అని అయితే మొత్తం చూపిస్తాం. ఇదే పార్సల్ అయితే మనం చెక్ చేసుకున్నాం. ఈ డ్రాప్ లొకేషన్ ఎలా అంటే ముందు మనం ట్రిప్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ట్రిప్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే చూద్దాం. ఇక్కడైతే ప్రతిదీ డీటెయిల్స్ ఉంటుంది. ఆన్లైన్ అమౌంటా, పికప్, డ్రాప్, కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రతిదీ ఉంటుంది. బట్ దీంట్లో డ్రాప్ లొకేషన్ మాత్రం చూపించట్లేదు. ఇది ఎక్కడుందని అయితే ఇప్పుడు ట్రిప్ అనేది స్టార్ట్ చేసి అయితే చూద్దాం. ట్రిప్ స్టార్ట్ చేసి ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే మనకి 537 రూపీస్ వస్తుంది. 537 మొత్తం మనకైనా, అందులో కమిషన్ ఎంత పోద్ది అని అయితే ఇప్పుడు చూద్దాం. ఇది 40 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. 1 అవర్ 46 మినిట్స్, అరౌండ్ ఒక 2 అవర్స్ అయితే టైం పడుతుంది. ఇదే రూట్లో నాకు ఊబర్లో కూడా ఒక పార్సల్ వచ్చింది. అది కూడా పికప్ చేసుకొని డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోయాను. అన్న ఇట్లా రెండు రెండు పార్సల్లు మనం డెలివరీ చేస్తే ఏం కాదా అని అంటే, ఒకటే మనకు కస్టమర్ మెడికల్కి సంబంధించినవి కానీ కొంచెం ఎమర్జెన్సీ ఉన్న లాంటివి అయితే తీసుకోకండి. ఎందుకంటే వాళ్ళకు లేట్ అయితే కనుక ఇబ్బంది అయిద్ది. లేదు ఇప్పుడు నేను తీసుకెళ్ళేటి ఏంటంటే కంపెనీలో కావాల్సినవి ప్లస్ మ్యారేజ్ కార్డ్స్, కాబట్టి నాకేం ప్రాబ్లం ఉండదు. ఇదైతే డెలివరీ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం.
1 hour later.
ఫైనల్గా డెలివరీ అయితే కంప్లీట్ అయింది. ఊబర్ది అమౌంట్ వచ్చేసి 177 వచ్చింది. అలాగే పోర్టర్ డెలివరీ లొకేషన్ కూడా వచ్చేసి డెలివరీ అయితే చేసేసిన. దానికి గాను నాకు కమిషన్ పోను అన్నీ కట్ అయ్యి 439 రూపీస్ అయితే వచ్చినాయి. ఇలా మనం తీసుకెళ్ళే ఐటమ్స్ ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మాత్రం మీరు అలా చేయకండి. ఎందుకంటే లేట్ అయితే కస్టమర్ అయితే కొంచెం అరుస్తారు. వాళ్ళతో మనం మాట్లాడాల్సిన అవసరం ఏముంది. ఓన్లీ ఒక్క రైడ్లో వచ్చేసి నాకు 616 రూపీస్ అయితే ఎర్నింగ్స్.